Welcome to view point. ప్రతి ఒక్కరూ అందంగా ఉండాలని కోరుకుంటారు. ప్రతి ఒక్కరూ మెరిసే చర్మం, గ్లాసీ స్కిన్ కావాలని కోరుకుంటారు. అమ్మాయిలైతే మచ్చలేని మెరిసే చర్మం కోసం తాపత్రయపడుతుంటారు. అయితే పొల్యూషన్, ఆహారపు అలవాట్లు, అనారోగ్యకరమైన జీవనశైలి కారణంగా అనేక చర్మ సంబంధిత సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖంపై మచ్చలు, ముడతలు, డార్క్ సర్కిల్స్, మొటిమలు, పొడిబారడం వంటి ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ఇక అందమైన ముఖం కోసం చాలా ఖర్చు చేస్తుంటాం. మార్కెట్లో దొరికే ఖరీదైన ప్రొడక్ట్స్ వాడుతుంటాం. అయినా ఫలితం ఉండకపోవచ్చు. దీంతో చాలా మంది ఇంత ఖర్చు చేసినా ఫలితం లేదని బాధపడుతుంటారు. అయితే చాలా మంది డార్క్ స్పాట్స్ కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. వీటిని తగ్గించడానికి కొన్ని ఇంటి చిట్కాలు ప్రభావితంగా పనిచేస్తాయి. అందులో నిమ్మకాయ ఒకటి. అవును, నిమ్మకాయతో ముఖంపై ఉన్న మచ్చలను తగ్గించుకోవచ్చు అంటున్నారు నిపుణులు. మచ్చలు లేని ముఖం కోసం నిమ్మకాయను ఎలా ఉపయోగించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. నిమ్మకాయలో విటమిన్ సి, సిట్రిక్ యాసిడ్ ఉంటాయి. ఇవి చర్మపు మచ్చలను తగ్గించడంలో సహాయపడతాయి. అంతేకాకుండా చర్మపు ఛాయను మెరుగుపరచడంలో నిమ్మకాయ ప్రభావవంతంగా పనిచేస్తుంది. నిమ్మకాయలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కూడా ఉన్నాయి. ఇవి ముఖంపై నుంచి మొటిమలు, పిగ్మెంటేషన్ ను తొలగించడంలో సహాయపడతాయి. నిమ్మకాయను క్రమం తప్పకుండా వాడటం వల్ల అందమైన మెరిసే చర్మాన్ని పొందవచ్చని నిపుణులు అంటున్నారు. అయితే ఎలా వాడాలో తెలుసా? ముఖంపై ఉన్న మచ్చలను తొలగించడానికి నిమ్మకాయ, తేనెను ఉపయోగించవచ్చు. తేనె చర్మానికి కావలసిన తేమను అందిస్తుంది. ఈ కాంబినేషన్ మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడంలో సహాయపడతాయి. ఇందుకోసం గిన్నెలో ఒక చెంచా తేనె తీసుకోండి. దానికి ఒక చెంచా నిమ్మరసం వేసి బాగా కలపండి. రెండు బాగా కలవాలని అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ముఖం మీద అప్లై చేసి కొంతసేపు అలాగే ఉంచండి. దాదాపు ఇరవై నిమిషాల తర్వాత ముఖాన్ని నీటిలో వాష్ చేసుకోండి. వారానికి రెండు నుంచి మూడు సార్లు ఈ రెమెడీ వాడటం వల్ల మచ్చలు తొలగిపోవడమే కాకుండా చర్మ ఛాయ కూడా మెరుగుపడుతుంది. ముఖం మీద మచ్చలతో ఇబ్బంది పడేవారికి ఇది బెస్ట్ ఆప్షన్. పెరుగులో నిమ్మకాయ కలిపి అప్లై చేస్తే ముఖం మీద మచ్చలు తొలగిపోతాయి. పెరుగులో లాక్టిక్ ఆమ్లం ఉంటుంది. ఇది మచ్చలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇందుకోసం ఒక గిన్నెలో రెండు చెంచాల పెరుగు తీసుకోండి. దానికి ఒక చెంచా నిమ్మరసం వేసి బాగా కలపండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ముఖానికి అప్లై చేసి తేలికగా మృదువుగా మసాజ్ చేయండి. పది నుంచి పదిహేను నిమిషాల పాటు అలాగే ఉంచండి. ఆ తర్వాత ముఖాన్ని నీటితో వాష్ చేసుకోండి. దీనివల్ల మచ్చలు, ముడతల సమస్య తొలగిపోతుంది. అంతేకాకుండా ముఖంలో గ్లో కూడా వస్తుందని నిపుణులు చెబుతున్నారు.